omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ ఉదయాన్నే నీ సాయి చెప్పే మంచి వార్తను విను. చివరిలో నీ బాబాకు ధన్యవాదములు కూడా చెబుతావు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకు చెప్పే ఆ మంచి వార్త ఏంటి, ఆ శుభవార్త ఏంటి అనేది ఇప్పుడు మనం బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నేను నీకు ఎప్పుడో చెప్పాను కదా, నీకు త్వరలోనే మంచి జరగబోతుంది అని, నీకు కావలసిన దారి నేను చూపిస్తానని. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. నీ జీవితానికి కావలసిన దారిని నేను ఏర్పరిచేశాను. ఈ ఉదయాన్నే నీ బాబా చెప్పే మాట విని నీ పనులన్నీ ప్రారంభించు. ఇక అంతా మంచిగానే జరుగుతుంది. నువ్వు కోరింది నీకు వస్తుంది. ఈరోజు నీ కోరికలు తీరే కొన్ని కొన్ని సంకేతాలు నీకు పంపిస్తాను బిడ్డా. ఈ నా మాటలు పూర్తిగా విన్నాక ఆఖరిలో నువ్వు నాకు ధన్యవాదములు కూడా చెబుతావు. నమ్మకంతో విను బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నువ్వు ప్రతి క్షణం నన్నే ప్రార్థిస్తున్నావు కదా, నీ సమస్యలన్నీ నాకు చెబుతూనే ఉన్నావు. వాటన్నిటినీ నేను వింటున్నానమ్మా. అయితే బాబా, అవన్నీ విని కూడా మీరు అలానే చూస్తున్నారా అని అనుకుంటున్నావా? లేదు బిడ్డా, నీ సమస్యలు విన్నాక నీకైన పనులన్నీ ప్రారంభించేశాను. నీ బాబా పనులు ఎవ్వరికీ కనిపించవమ్మా. నా బిడ్డలు కావలసినవన్నీ నేను ఇవ్వాలనే ప్రయత్నిస్తూ ఉంటాను. కానీ దానికి కొద్ది రోజులు అవసరమవుతుంది. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండమ్మా. ఈ ప్రపంచంలో నా ఆజ్ఞ లేనిదే ఏదీ జరగదని నీకు తెలుసు కదా. కానీ ఈ విషయం నీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. నువ్వు కోరింది నీకు ఇస్తాను కదా, అప్పుడు తప్పకుండా అర్థమవుతుంది. ఆ క్షణం నువ్వే నన్ను వెతుక్కుంటూ వచ్చి ధన్యవాదములు సాయి, ఇది కదా నేను కోరుకుంది అని చెప్తావు. ఆ సమయం అతి దగ్గరలోనే ఉందమ్మా. ఇప్పుడు నీ కంటికి కనిపించకుండానే నీ సమస్యలు, చిక్కులు అన్నీ నేను విడిపిస్తున్నాను. నీ సమస్యలు, బాధలు అన్నీ నాకు చెబుతున్నావు కదా. అసలు నేను ఇన్ని చెప్పాక కూడా నాకు సమాధానం ఎందుకు ఇవ్వడం లేదు బాబా అని నువ్వు నన్ను ప్రతిరోజు అడుగుతున్నావు కదా. దానికి కూడా సమాధానం చెబుతాను విను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను అని నమ్ము బిడ్డా. నీ మనసులో ఉన్న ప్రశ్నలకు సరైన సమాధానం నీకు కనిపించేలా చేస్తాను. దాన్ని నువ్వు చూస్తున్నావు, అర్థం చేసుకుంటున్నావు కూడా. కానీ ఇది నీ సాయి కల్పించారు అని నీకు కూడా కొన్ని కొన్నిసార్లు అనుమానం వస్తుంది. ఎందుకు బిడ్డా, ఎందుకు నువ్వు గుర్తించడం లేదు? ఇది నా బాబానే పంపిస్తున్నారు అని నువ్వు ఎందుకు అనుకోవడం లేదు బిడ్డా?
ఒక్కసారి నీ చుట్టూ జరిగేవి గమనించమ్మా. నీకైన పరిష్కారాన్ని నేను నీకు చూపిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు వాటిని చూసే పరిస్థితిలో లేవు. నీ కోసం ఎవరూ లేరని దిగులు పడుతున్నావు కదా. ఎందుకు తల్లి దిగులు? నీ సాయి నీకు తోడుగా ఉన్నారు కదా. నేను నిన్ను ఎప్పుడూ గమనిస్తూనే ఉన్నాను. నీ కంటికి తెలియకుండా నీతోనే నేను నడుస్తున్నాను. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా. అది అతి త్వరలోనే నిన్ను చేరుతుంది. నీ మనసు ఆనందపడే వార్త వింటానా లేదా అని అనుక్షణం బాధపడుతున్నావు కదా. ఈ ఉదయాన్నే నీ సాయి చెప్పేది విను. నీ మనసు ఆనందపడే శుభవార్త నేను చెప్తాను. ఇది విన్నాక నీ మనసు ఆనందంతో ఎగిరిగంతేస్తుందమ్మా. ఇన్ని రోజులు ఎలా ఉన్నా కానీ ఇక నీకు మంచిగా జరుగుతుంది. నువ్వు కోరుకున్నట్లే జీవిస్తావు. నీ కష్టకాలం ఈ రోజుతో ముగుస్తుంది అని అర్థం చేసుకో తల్లి. కొంచెం ఓపికతో ఉండు. నన్ను నమ్మావు కదా, ఇక నేను నీ చెయ్యి వదలను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదమ్మా. ఇక నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? ఇక నీ ఇంట శుభకార్యాలు జరగబోతున్నాయి. నా మాటలు నమ్మి ఈ రోజుని ఆనందంగా ప్రారంభించు. నీకు రావాల్సిన విజయాలన్నీ నిన్ను చేరుతాయి. అవన్నీ నేను నీ దగ్గరకు చేర్చేలా చేస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.